మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. Kuppam నుంచి లక్ష్మీనారాయణ. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి N T R trust managing trustee Nara Bhuvaneswari Kuppam పర్యటనలో భాగంగా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని డీకేపల్లి చెరువులో జలహారతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పరమసముద్రం గురుకుల పాఠశాలలో విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. అక్కడి నుంచి సామగొట్టుపల్లి గ్రామానికి చేరుకుని విలువల బడి కార్యక్రమం.
విలువలు ఉంటేనే భారతదేశానికి ఒక మంచి ఆస్తిలాగా పిల్లలు తయారవుతారని నమ్మి ఒక సామాజికవేత్తగా, ఒక పర్యావరణవేత్తగా ఎన్నో కార్యక్రమాలు తన జీవితాన్ని మొత్తాన్ని సమాజానికి, ప్రకృతికి అంకితం చేసిన వ్యక్తి మిత్రులు లెనిన్ గారు. ఆయన అనంతపూర్లో ఒక స్కూల్లో పైలట్ కింద ప్రారంభించి అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నారు. సాయంత్రం వేళల్లో ఈ స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలకి ఏ విధంగా ఉండాలి, మనం సమాజంలో ఏ విధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి, నలుగురితో కలిసి ఏ విధంగా ఉండాలి, నలుగురికి ఏ విధంగా మనం సహాయం చేసే విధంగా ఒక మంచి పౌరుడిగా, ఒక మంచి బిడ్డగా ఏ విధంగా ఎదగాలి అనే అంశాలు వివరిస్తూ ప్రారంభిస్తున్న ఈ
ప్రజాసేవల్లో మునిగి తేలుతూ ఉంటాడు. అంతా వాళ్ళ అమ్మే, ఆ క్రెడిట్ అంతా వాళ్ళ తల్లికి బ్రహ్మణికే వెళ్తుంది. పొట్టలు నింపుకోవటానికి చిన్న పిల్లలకి అన్ని రకాలు అలవాటు చేసి అబద్ధాలు చెప్పి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయటం, అట్లాంటి సొసైటీలో ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం. నేను కోరేదల్లా ఒకటే, తల్లిని, ఎస్పెషల్లీ తల్లిదండ్రుల్ని, మన పిల్లలకి భవిష్యత్తు వాళ్ళకి ఏమి ఇష్టమో ఆ చదువే నేర్పించండి. వాళ్ళేదో మెడిసిన్ చేయాలి, ఇంజనీరింగే చెయ్యాలి అనే ఆలోచనలో మనందరం ఉంటున్నారు. మీరందరూ అది మానేసి పిల్లలతో మాట్లాడండి, అది చాలా అవసరం. పిల్లలకి మంచి మాటలు, వాళ్ళకి ఏమి ఇష్టమో వాళ్ళ చదవనండి తప్పకుండా. అది మీరు అలౌ చేస్తే వాళ్ళ ప్రయోజకులుగా మీరు తీర్చి తీర్చి దిద్దినట్టు అవుతారు. అందుకే లెనిన్ గారు ఈ వయసులో మీరు నేర్ప మన భారతదేశాన్ని లీడర్స్ గురించి ఆలోచించి, భావ్యతరాలు పిల్లల గురించి ఆలోచించి ఇట్లాంటి విలువలను ఈ కాలం మీరు అందరూ చూస్తున్నారు, విలువలన్నీ తగ్గిపోయినాయి. చెడు నేర్చుకోవటానికి నిమిషం పట్టదు, మంచి నేర్చుకోవటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అట్లా నేను లెనిన్ గారు, I'm sure మీరు చాలా కష్టపడుతున్నారు, బట్ తప్పకుండా ఇది మీరు ఒక మంచి సొసైటీ కోసం, మంచి భారతదేశం అది కూడా ఈ చిన్నారుల్ని రేపు వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించి మీరు ఇట్లాంటి విలువలైన బడిని ముందుకు తీసుకెళ్ళటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు సోషల్ సోషల్ మీడియా అనేది, సోషల్ సర్వీస్ అనేది ఒక సబ్జెక్ట్ అనేది ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఆ సబ్జెక్ట్ అనేది మానేశారు. దాంట్లోనే ఈ విలువల గురించి మాట్లాడేవారు తల్లిదండ్రులు అన్ అందరి గురించి మనం ఎట్లా మనం మాట్లాడాలి, ఒక బిహేవియర్ ఏంటి, అన్నిటి గురించి వాళ్ళు నేర్పించేవారు. అట్లాంటిది ఇప్పుడు ఆ సోషల్ స్టడీస్ అనేది సబ్జెక్టు మానేశారు. తప్పకుండా ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఆలోచించి తప్పకుండా ఈ సోషల్ స్టడీస్ అనేది ప్రతి స్కూల్లో ఒక, sorry, not social studies, moral science. Thanks Suresh garu, I forgot about that subject because మేము స్కూల్లో అప్పుడు మేము మారల్ సైన్స్ అనేది we used to have వారానికి ఒక రోజు రెండు రోజులు ఉండేది, నలభై ఐదు నిమిషాలు. అట్లాంటిది ఇప్పుడు ఆ మారల్ సైన్స్ సబ్జెక్ట్ ఇప్పుడు అది స్కూల్స్లో లేదు, ఆ కరికులంలో లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ సమాజంలో చూస్తున్నాం విలువలన్నీ ఎంత దిగజారిపోయిందో. చిన్న వయసులోనే పిల్లలకి మంచి కోసం తీసుకొచ్చిన టెక్నాలజీ, IT కానీ సెల్ ఫోన్స్ కానీ మంచి కోసం తీసుకొచ్చారు.